ఆంధ్రుల అభిమాన పచ్చడి గోంగూర అంటే ప్రతి ఒక్కరు ప్రేమిస్తారు. ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఈ ఆంధ్రుల అభిమాన గోంగూర పచ్చడి టేస్టీగా పుల్ల పుల్లగా కారం కారంగా ప్రిపేర్ చేయాలి అంటే ఇంకా ఈరోజు మనం వీడియోలో తెలుసుకోవాల్సిందే. Friends, welcome to my channel. Gongura చట్నీని ఎండుమిర్చితో ప్రిపేర్ చేసుకోవచ్చు, అదేవిధంగా పచ్చిమిర్చితో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను మాత్రము ఎండుమిర్చితో ప్రిపేర్ చేశాను. ఎంతో టేస్టీగా కారం కారంగా పుల్లగా ఉండేటువంటి ఈ ఎర్ర గోంగూర పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ మెంతులు, స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, అదేవిధంగా జీలకర్ర. ఇది మొత్తం కూడా మంచి కలర్ వచ్చే వరకు మనం వీటిని వేయించుకోవాలి. తర్వాత ఇందులో మనకు టేస్ట్ని బట్టి ఎండుమిర్చి ఒక పదిహేను నుంచి ఇరవై వరకు తీసుకోవాలి. మీకు కొద్దిగా స్పైసీ అంటే కారంగా కావాలి అనుకుంటే కొంచెము ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎండుమిర్చి పూర్తిగా వేయించుకున్న తర్వాత మనం ఒక సపరేట్ చేసుకోవాలి, ప్లేట్లో తీసుకోవాలి వీటిని. ఇదే ప్యానులో మనం ముందుగా తీసినటువంటి గోంగూరని శుభ్రంగా కడుక్కోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ శుభ్రంగా క్లీన్ చేసిన ఈ ఎర్ర గోంగూరని ఆయిల్లో పూర్తిగా మగ్గనిచ్చుకోవాలి. ఇందులో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనము వాటర్ యాడ్ చేయకపోయినా మగ్గిపోతుంది ఈజీగా. ఆకుకూరలు కదా, ఈజీగానే మగ్గిపోతాయి. ప్రస్తుతము మార్కెట్లో ఉన్నటువంటి ఆ కూరగాయల రేట్ల కంటే ఆకుకూరలే చాలా తక్కువగా ఉన్నాయి. అందుకే ఎక్కువగా ఆకుకూరలు తినడం ఆరోగ్యానికి మంచిది. దానితో పాటు మనకు ఇంట్లో బడ్జెట్ కూడా మిగులుబాటుగా ఉంటుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ గోంగూర చట్నీ కోసం అని ఈ గోంగూరని ఉడికించాలి ముందుగా. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ఎండుమిర్చి పప్పు దినుసులను మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. దీనిలో టేస్ట్ని బట్టి సాల్ట్, క్రిస్టల్ సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అదేవిధంగా ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. కారం కారంగా పుల్ల పుల్లగా ఉండేటువంటి ఈ ఎర్ర గోంగూర పచ్చడి చాలా రుచిగా ఉంటుంది ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ఇప్పుడు దీనిని మనము ఉడకబెట్టినటువంటి ఆ గోంగూరను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి పల్లెటూర్లలో అయితే రోటి పచ్చళ్ళు చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అలా వీలు లేనప్పుడు ఇలా మిక్సర్ జార్లో మాత్రమే పేస్ట్ చేసుకోగలం కదా. సో ఇప్పుడు ప్రిపేర్ అయిన తర్వాత దీనిని మరలా పోపు చేసుకోవాలి. పోపుకి నాలుగైదు ఎండుమిర్చి, అదేవిధంగా శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. ఎండుమిర్చి పూర్తిగా కలర్ మారే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులు కూడా మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు మరలా యాడ్ చేసుకొని కొంచెం టేస్ట్ ఇంగువ యాడ్ చేసుకోండి. పసుపు కూడా యాడ్ చేసేసుకొని ముందుగా మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఈ గోంగూర చట్నీని ఇందులో యాడ్ చేయండి. పోపు రెడీ అయిపోతుంది. మంచి ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది. ఎంతో టేస్టీగా కారం కారంగా పుల్ల పుల్లగా వేడి వేడి అన్నంలోకి చాలా రుచిగా ఉండే ఈ గోంగూర పచ్చడి ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఇదే విధంగా పచ్చిమిర్చితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఆ వీడియో ఇంకొక ఎపిసోడ్లో చేసి చూపిస్తాను. సో ఇలా దీని కాంబినేషన్లో మనం ముందుగా పెద్ద సైజుగా కట్ చేసినటువంటి